ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞాన ధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వర్ల వారికి నా నమస్కారాలు. నా పేరు ఇందుశ్రీ ఆవుల Vanaja. నేను AMERICA లోని Atlanta నగరంలో ఉంటున్నాను. వేమన యోగేశ్వర్ల వారి జన్మదిన సందర్భంగా నాకు నిగూఢ తత్వార్థ బోధిని అను గ్రంథంలో ఏడవ పద్యం ఇవ్వబడింది. చిన్నది ఎల ప్రాయంబున కన్నది పతిలేక సుతుని కడు చిత్రముగన్ ఎన్నడు రతికేలెరుగదు సన్నీయక పెంచెనెవడు జగతిన వేమ. భావము: మనిషికి పన్నెండు గంటలు పగలు, పన్నెండు గంటలు రాత్రి ఉన్నట్లు పరమాత్మకు వెయ్యి యుగములు రాత్రి, వెయ్యి యుగములు పగలుగా ఉన్నది. పరమాత్మ వెయ్యి యుగముల పగటి కాలంలో ప్రపంచము, జీవరాశులు అన్నీ ఉన్నాయి. అలాగే రాత్రి వెయ్యి యుగముల కాలంలో ప్రపంచము లేదు, జీవరాశులు లేవు, అన్నీ ప్రళయం చెందుచున్నవి. పగలు వెయ్యి యుగముల కాలంలో ప్రపంచము, జీవరాశులు పుట్టుచున్నవి. జీవరాశులు పుట్టు సమయాన్ని పై పద్యమందు ప్రాయమని చెప్పారు. సమస్త ప్రపంచానికి ఆదిశక్తి అయి పుట్టుకనిచ్చుచున్న పరమాత్మ శక్తిని స్త్రీగా పోల్చి చిన్నది అన్నారు. పరమాత్మకు పగలు ప్రారంభ సమయంలో జీవాత్మ ఉద్భవించుచున్నది కావున చిన్నది ఎల ప్రాయంబున అని చెప్పడమైనది. పరమాత్మకు మించిన శక్తి ఏదీ లేదు కనుక పతి లేడు అని చెప్పి ఉన్నారు. పరమాత్మ శక్తి యందు ఏ శక్తి ప్రమేయం లేకనే జీవాత్మ ఉద్భవించుచున్నాడు. కావున జీవాత్మను సుతినిగా పోల్చి కన్నది పతి లేక సుతిని అన్నారు. ఇది అందరికీ అర్థం కాని విషయము కావున కడు చిత్రముగా అని చెప్పారు. పరమాత్మ సర్వవ్యాపి అయి అణువణువున వ్యాపించి ఉన్నది, అన్నీ తానై ఉన్నది. కావున అది ఏ దానితో కనిపి కలిసి లేదు. అందువలన ఎన్నడు రతికేలెరగదు అన్నారు. పరమాత్మకు ఉద్భవించిన జీవాత్మను పరమాత్మ ఏమాత్రం పోషించడం లేదు. పరమాత్మ ఏమీ చేయక చూస్తూ సాక్షిగా ఉన్నాడు. పుట్టిన జీవాత్మ కర్మచేత తనకు తాను ఎన్ని జన్మల వరకైనా సాగుచూనే పోవుచున్నాడు. జీవాత్మ అందువలన జీవాత్మను సన్నివకనే పెంచెనని పరమాత్మనుద్దేశించి చెప్పినారు. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి పాదపద్మాలకు నా సాష్టాంగ దండ ప్రణామాలు.